తరువాత పంతొమ్మిది వందల డెబ్భైలో, అప్పుడు నేను ఇరవై ఏళ్ళ పిల్లగాడిని.
ఓకే.
పంతొమ్మిది వందల డెబ్భైలో కూడా ఇదే మూసి సెప్టెంబర్ చివరి వారం వల్ల పాత బస్ డిపో మొత్తం భూకంపం వచ్చినట్టు పేలిపోయింది.
ఓ ఏది సార్, సిబిఎస్ఆ?
పేలిపోయి అంతకంటే ముందు బహుశా మీకు తెలుసు అనుకుంటా, సిబిఎస్ ఇట్లా ఉండేది, డూమ్ ఆ ఆకారంలో ఉండేది.
అవును. అవును. డూమ్. హ్మ్.
ఆ విధ్వంసం ఇది ఇటు పెద్ద గొయ్యి ఏర్పడ్డది. అది అది ఏర్పడిన తర్వాత మీరు అనే సిబిఎస్ ఆ డోమ్ అనేది అది అది కూడా సరిపోతలేదని ఇమ్లీ బన్బా, అది కూడా ఇప్పుడు నీళ్ళు వచ్చినాయి అని మీరు చెప్తున్నారు, అది కూడా నీళ్ళు వచ్చినాయి అని మీరు చెప్తున్నారు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓహ్! ఈరోజు. <laughs> యెస్ సార్. అవును.
తర్వాత వర్షం పడితే అప్పుడు మా రోజుల్లో, మా చిన్నతనంలో నీళ్ళన్నీ భూమిలో ఇనికిపోయేటి.
హ్మ్. హ్మ్.
ఇట్లా రోడ్ల మీద డ్రైనేజీ నీళ్ళు, ఆ నీళ్ళు, ఈ నీళ్ళు ఎక్కడ కనబడకపోయేది.
హ్మ్.
ఎందుకంటే నగరం పెద్దది, పక్కన అంతా అడవే కదా, అంతా అడవే, అరణ్యమే కదా.
పెద్దది. ఇట్లా అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి నీళ్ళు అనేది హాయిగా లోపలికి ఇంకి తర్వాత కాలంలో దాని ఉపయోగాలు చాలా ఉండేటి.
ఓకే.
మూసీ నదిలో అప్పుడు పశువుల మేత కొరకు యాదవులు గొల్లోళ్ళంతా గడ్డి పెంచేవాళ్ళు.
హ్మ్.
ఆ నదిని ఆపేసి ఆ గడ్డి పెంచడం వల్ల ఈ ఈ పెద్ద ఈ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఏదైతే ఉందో దానికి ఆటంకం ఏర్పడ్డది.
హ్మ్.
ఈ నీళ్ళన్నీ తోసుకొచ్చేసరికి ఆఖరికి అప్పటికి గౌలిగూడ ఇండ్లన్నీ మునిగిపోయినాయి, జనాలంతా పరిగెత్తుకపోయిండ్రు, సామాన్లన్నీ కొట్టుకుపోయినాయి.
హ్మ్. హ్మ్.
ఇక్కడికి వచ్చేసరికి మాత్రము ఇక ఆ ప్రెషర్ ఏదైతే ఉంటుందో దాంతో అక్కడ భూమి బద్దలయ్యింది.
హ్మ్. హ్మ్.
అది పంతొమ్మిది వందల డెబ్బైలో జరిగింది. ప్రజలంతా తండోపతండాలుగా పోయి చూడటం జరిగింది.
ఓకే.